మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ybrant bhakti ప్రేక్షకులకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని తెలుసుకునే ముందర అసలు ఈ మే మాసంలో వీళ్ళకి గ్రహస్థితి కానీ మనం ఒకసారి పరిశీలించుకుంటే, ఇక్కడ రవి మనకి మే పద్నాలుగో తారీఖున వృషభ రాశిలోకి రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాలకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే కుజుడు మనకి జూన్ ఒకటో తారీఖు వరకు, అంటే ఈ మాసం అంతా కూడా ఈయన మీనరాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. బుధుడు మే పదో తారీఖున మేషరాశిలోకి సాయంకాలం నాలుగు గంటల నలభై మూడు నిమిషాలకి ఈయన మార్పు చెందడం అనేది జరుగుతుంది. అలాగే గురువు ఈ సంవత్సరం అంతా కూడా మనకి మే మాసం నుండి ఈ సంవత్సరం అంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. శుక్రుడికి వచ్చేటప్పటికి మనకి మే పంతొమ్మిదవ తారీఖున శుక్రుడు వృషభ రాశిలోకి ఉదయం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలకి ఈయన సంచారం చేయడం. అలాగే శని భగవానుడు వచ్చి మనకి కుంభరాశిలో మనకి ఇక్కడ సంచారం చేయడం ఈ మాసం అంతా కూడా. అలాగే రాహు వచ్చి మీనంలోను, కేతువు వచ్చి మనకి కన్యలోను సంచారం చేయడం అనేది జరుగుతోంది. అయితే చంద్రుడు ఈ మాసం మొత్తం అంతా కూడా మనకి మకర రాశితో మొదలయ్యి ఈ మాసం పూర్తయ్యే సమయానికి ఈయన కుంభరాశిలోకి వరకు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క నవగ్రహ సంచారాలను అనుసరించి ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది గోచార ఫలితాలు, వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి విషయాలులో వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది, ఎటువంటి విషయాల్లో ప్రతికూలంగా ఉంటుంది అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి. కర్కాటక రాశిలోకి మనకి పునర్వసు నాలుగో పాదము, అలాగే పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మనకి కర్కాటక రాశిలోకి వస్తాయి. కర్కాటక రాశి వారికి మనకి ఈ మే మాసంలో కానీ చూసుకుంటే వీళ్ళకి ఎక్కువగా శుభ ఫలితాలే గోచరించడం అనేది జరుగుతోంది. అయితే వీళ్ళకి అష్టమ శని యొక్క ప్రభావం ఉన్నా కూడా వీళ్ళకి ఎప్పుడైతే ఈ మే మాసం నుండి గురువు యొక్క సంచారం అనేది జరుగుతోందో లాభస్థానంలో, కాబట్టి ప్రతి పనిలోనూ కూడా వీళ్ళు అన్ని రంగాల్లోనూ కూడా మంచి విజయం సాధించడం, అలాగే మంచి అవకాశాలు పొందడం, ఆ పొందిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం అనేది జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. ఒకవేళ వీళ్ళకి ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉండి ఇది వరకు స్నేహితులతో కానీ బంధువులతో కానీ ఉండి ఉంటే అవన్నీ కూడా నెమ్మదిగా తగ్గడం అనేది జరుగుతుంది. అలాగే గతంలో మీకు ఏమైనా రావాల్సిన బాకీలు రాలేకపోయినా, లేకపోతే మీరు ఎవరికైనా ఇవ్వాల్సి వచ్చిన ఆర్థిక పరంగా అవన్నీ కూడా మీరు క్లియర్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే కోర్టు వ్యవహారాలకు సంబంధించి కానీ, లేకపోతే బయట పంచాయతీలు ఏమైనా పెట్టుకున్నవి ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా వీళ్ళకి ఈ మాసంలో చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతోంది. అలాగే ఇక్కడ కొన్ని కొన్నిసార్లు ఇష్టం లేని పనులు చేయమని చాలామంది ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయితే ఇబ్బంది పెడుతున్నా కూడా వాటిలన్నీ అధిగమించుకుంటూ మీరు ఎంతవరకు చేయాలో మీ పరిధిలో దాన్ని మట్టుకే చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి కొంత మీకు మానసిక ఆనందం అనేది పొందుతారు. అలాగే ఇక్కడ కొన్ని కొన్ని విషయాలు కానీ చూసుకుంటే ఒక్కోసారి అడ్డొచ్చినట్టుగా కనబడుతూ ఉంటాయి, అయ్యో ఈ పని అవుతుందో అవ్వదో అని. కానీ ఆ పనిని పూర్తి చేసుకుని మాత్రం ఖచ్చితంగా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే సినీ కళ, రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతుంది. పదోన్నతులు ఎవరైతే ఆశిస్తున్నారో పదవులు వస్తాయి. వివాహాది శుభ కార్యక్రమాలలో శుభవార్తలు వింటారు. అలాగే ఇదివరకు ఎవరైనా వివాహం కోసం చూసి ఉంటే వాళ్ళ దగ్గర నుంచి శుభవార్తలు వినడం అనేది జరుగుతుంది. అంటే వివాహము అవి దాని తర్వాత చేసుకోవచ్చు కానీ కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం కర్కాటక రాశి వాళ్ళు శుభ ఫలితాలు, శుభవార్తలు వింటారు. అలాగే ఎవరైతే ఈ టూరిజం వాటిల్లో ఉంటారో వాళ్ళందరికీను, అలాగే మార్కెటింగ్ సైడ్ ఉంటున్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు అనేవి తప్పకుండా కలుగుతున్నాయి. అయితే వీళ్ళు మాత్రం ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క రాశి వాళ్ళకి కానీ చూసుకుంటే ఎటువైపు నుంచి చూసినా కూడా వీళ్ళకి అన్ని అవకాశాలే కనబడుతూ ఉంటాయి. ఒక్కోసారి వీళ్ళకి ఈ ఒక పని తర్వాత ఒక పని ద్వారా కూడా అలసట ఎక్కువ అవ్వడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి అష్టమ శని యొక్క ప్రభావం అనేది కాస్త కనబడుతుంది. కాబట్టి వీళ్ళు ప్రతి నిత్యము కూడా శివారాధన చేసుకుంటూ ఉండడం, అలాగే ఇక్కడ శని భగవానుడికి సంబంధించిన స్తోత్రాలను పారాయణ చేసుకోవడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే ఈ గోచార ఫలితాలు అనేవి మనకి కొంతవరకునే మనకి ప్రెడిక్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ గోచార ఫలితాలతో పాటుగా వ్యక్తిగత జన్మజాతకాలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు కలిసి ఆ రెండు పక్కన పెట్టుకుని అప్పుడు చెప్పడం ద్వారా కాస్త రిజల్ట్ అంటే వ్యక్తిగత జాతకాలను కూడా ఎప్పుడైతే మనం దానికి సంబంధించిన ఫలితాలు కలుపుతామో అప్పుడు పూర్ణ జాతకం అనేది మనకి రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇవి ఇప్పుడు మనం చెప్పుకునే గోచార ఫలితాలు పుట్టినప్పుడు గ్రహాలు వేరేగా ఉంటాయి, లగ్నం వేరే అవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఏ విషయాన్ని తెలుసుకోవాలన్నా కూడా ఇక్కడ మనకి వాటికి సంబంధించిన వివరాలు అనేవి తెలియాలి. కాబట్టి ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా పరిశీలించాలి అని చెప్పేది దాని గురించి. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.